అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. శ్రీ Lalitha Sahasranama Sthothram. ఈ స్తోత్రంలో ఎంతో అద్భుతమైన జ్ఞానం ఉంది. ఈ స్తోత్రంలోని నామాలన్నింటినీ చదువుకుంటూ ఒక్కొక్క నామానికి అర్థం తెలుసుకుందాము. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేయండి.
నిజ సల్లాప మాధుర్య వినిర్భక్తి చకచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. ఓం నిజ సల్లాప మాధుర్య వినిర్భక్తి చకచ్చపై నమః. సరస్వతీదేవి యొక్క కచ్చపి వీణా మాధుర్యాన్ని కూడా తిరస్కరించే మధురమైన పలుకులు గల తల్లికి నమస్కారము. ఓం మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానసాయై నమః. ఎల్లలు లేని తన చిరునవ్వుల కాంతి పుంజాలచే కామేశ్వరుణ్ణి మనసును కూడా లయింపజేస్తున్న తల్లికి నమస్కారములు. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరా. ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయై నమః. అసామాన్యమైన వర్ణింపవలసినవి కాని చుబుక భాగంతో విరాజిల్లు తల్లికి నమస్కారములు. ఓం కామేశబద్ధ మంగళ్య సూత్రశోభిత కందరాయై నమః. పరమేశ్వరుడైన కామేశ్వరునిచే కట్టబడిన మంగళసూత్రంతో ప్రకాశించు సుందర గలసీమ మెడగలిగిన తల్లికి నమస్కారములు. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్విత. ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయై నమః. అంగద కేయూరాలనే బంగారు ఆభరణాల పూజకీర్తులచే అలంకరించుకొని ప్రకాశిస్తున్న తల్లికి నమస్కారములు. ఓం రత్నగ్రైవేయ చింతాకలోల ముక్త ఫలాన్వితాయై నమః. రత్నాలు బంగారం ముత్యాలతో కూర్చబడిన కంఠాభరణాలు ధరించిన తల్లికి నమస్కారములు. కామేశ ప్రేమ రత్న మణి ప్రతిపనస్తని నాభ్యాలవాల రోమాలి లతా పలకుచద్వయి. ఓం కామేశ్వర ప్రేమరత్న మణిపతి పనస్తని తనే నమః. పరమేశ్వరుని ప్రేమ అనే రత్నాన్ని పొందుటకు సవరత్నాలనిచ్చిన తల్లికి నమస్కారము. ఓం నాభ్యాలవాల రోమాలి లతా పలకుచద్వయ్యే నమః. నాభి నుండి ప్రభవించిన నూగారు రూపమైన లతలంపక్తికి ఫలమైన స్తనముల జంట గల తల్లికి నమస్కారము. లక్ష రోమలతాధార తాసమున్నేయ మధ్యమా స్తనభారదలన్మధ్య పట్టబంధవలిత్రయాం.
ఓం లక్షరోమలతాధార సాసమున్నేయ మధ్యమాయై నమః. ఊహింపదగిన సన్నని నడుము గల తల్లికి నమస్కారము. ఓం స్తనభారదన్మధ్య పట్టబంధ వలిత్రయాయై నమః. నడుము సన్నదగుటచే స్తనాల భారంచే నడుము వాలిపోతుందేమో అనే భయంచే బంగారు పట్టిని ముమ్మారు చుట్టినదా అన్నట్టుగా మూడు ముడతలచే శోభిల్లుచున్న తల్లికి నమస్కారము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి.